Hi friends, welcome to Kowsalya boutique. ఈరోజు వీడియోలో బుజ్జి గారు కామెంట్ చేశారండి. లెంత్ ఫిఫ్టీను, కామెంట్కి రిప్లైకి వీడియో చేస్తున్నాను. Length fifteen, waist thirty five, upper chest thirty four, middle chest thirty five, waist thirty, arm hole sixteen అని చెప్పారు. ఆ మెజర్మెంట్స్తో ఎలా కట్ చేసుకోవాలి ఈ వీడియోలో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. మెసేజ్ పెట్టిన ప్రతి ఒక్కరిది కూడా, కామెంట్ చేసిన ప్రతి ఒక్కరిది కూడా చేస్తాను. కొంచెం లేట్ అవ్వచ్చు కానీ చేయడం మాత్రం చేస్తానండి. ఓకేనా? ఓకే, వన్ బై వన్ చేస్తాను. లెంత్ ఫిఫ్టీన్, వీళ్ళకి ఫిఫ్టీన్ అంటే ఫోర్టీన్ అండ్ హాఫ్ కూడా పెట్టుకోవచ్చండి. హైట్ ఏమో నాకు అంత ఐడియా లేదు, వీళ్ళ తెలియదు కదా. ఫిఫ్టీన్ అంటే ఇప్పుడు వన్ ఇంచ్ యాడ్ చేయండి, సిక్స్టీన్ మార్క్ చేయండి. ఫోర్టీన్ అండ్ హాఫ్ అంటే ఫిఫ్టీన్ అండ్ హాఫ్ కూడా పెట్టుకోవచ్చు. అంటే మీకు మళ్ళీ వేరే వాళ్ళు అయితే అర్థం కాదని చెప్పి మీకు ఈ వీడియో చూస్తుంటే అర్థం కాదేమో అని చెప్తున్నాను. అంత పెట్టుకోవాలని ఏం లేదు, బాగా హైట్ అయితే ఫిఫ్టీన్ పెట్టుకోవచ్చు అనమాట. ఓకేనా? షోల్డర్ చూడండి, వీళ్ళకి షోల్డర్ ఫైవ్ అండ్ హాఫ్ పెట్టుకోవచ్చు, ఫైవ్ పెట్టుకోవచ్చు. చూపిస్తాను చూడండి. ఫైవ్ అండ్ హాఫ్ పెడుతున్నాను. కొంచెం హైట్ అంటే కొంచెం బ్రాడ్గా ఉంటేనే బాగుంటుంది, ఆ ఉద్దేశంతో ఫైవ్ అండ్ హాఫ్ పెడుతున్నాను. లేదా ఫైవ్ పెట్టుకుని కూడా పెట్టొచ్చు. ఓకేనా? ఇలా చూడండి. ఓకే, ఇది chest line five and half, arm down six పెట్టుకోవాలి. ఇది చెస్ట్ లైన్. ఓకే, చెస్ట్ ఎంత? Thirty five. Thirty five అంటే ఎంత? పావు తక్కువ తొమ్మిది. ఓకే, పావు తక్కువ తొమ్మిది. ఇక్కడ నుంచి వన్ అండ్ హాఫ్. షోల్డర్కి ఫైవ్ అండ్ హాఫ్ మార్క్ చేసాం కదా, ఈ లైన్లో కూడా ఫైవ్ అండ్ హాఫ్ మార్క్ చేయండి. ఓకేనా? ఇలా మార్క్ చేసుకుంటే ఏంటంటే మనకు కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు వేస్ట్ సైజు థర్టీ అంటున్నాం. థర్టీ అంటే పెద్ద సైజు కిందకు వస్తుందండి. ఎలా అంటే ఒకటిన్నర పెట్టుకోవచ్చు అనమాట. ఇక్కడ ఆర్మ్ హోల్ ఒకటిన్నర పెట్టుకోవచ్చు. అయితే మీకు ఏం చెప్పాలనుకుంటున్నానంటే, నేను ఆర్మ్ హోల్ సిక్స్టీన్ అన్నారు అంటే ఎయిట్ రావాలి. వచ్చిందా లేదా చూద్దాం. ఓకేనా? చూడండి, ఎయిట్ వచ్చింది. Very good. చూడండి, ఇక్కడ ఇలా మార్క్ చేసుకోవాలి. ఎయిట్ వచ్చింది. ఓకే, కరెక్ట్గా వచ్చింది. ఇలా వచ్చినప్పుడు బాడీకి కరెక్ట్గా ఫిట్ అయ్యిద్దండి. ఇంకో డౌట్ ఏంటంటే మీరు ఎలా కొలుస్తున్నారు వచ్చిద్దా అని అడుగుతున్నారు. వచ్చిద్దండి. షోల్డర్ జాయిన్ చేసినప్పుడు ఇక్కడ పోద్ది, ఇక్కడ హాఫ్ ఇంచ్ స్టిచ్ చేస్తాం కాబట్టి ఇట్లా పోద్ది. ఓకేనా? ఇది వేస్ట్ సైజ్ ఎంత? థర్టీ. థర్టీ అంటే seven and half one part. ఓకేనా? అక్కడ నుంచి one inch dots, one and half ఖర్చు. ఓకేనా? ఒకవేళ ట్వంటీ నైన్ అయినా థర్టీ వన్ అయినా ఇంతేనండి. కొంచెం సెవెన్ అండ్ హాఫ్ దగ్గర ట్వంటీ నైన్ అంటే ఎంత పెట్టుకోవాలి? ఏడు పావు. థర్టీ వన్ అంటే పావు తక్కువ ఎనిమిది, అలా పెట్టుకోండి అంతే. చిన్న చిన్న అడ్జస్ట్మెంట్ చూసుకోండి. ఒక దాంట్లోనే మళ్ళీ అన్నీ అంటే చేస్తాం కానీ లేట్ అవ్వచ్చు. కొన్ని కొన్ని చిన్న అడ్జస్ట్మెంట్ చెప్తాం. ఇప్పుడు థర్టీ సిక్స్ అనుకున్నా నైన్ పెడితే సరిపోద్ది. నేను థర్టీ ఫైవ్ కాబట్టి ఎంత పెట్టాను? పావు తక్కువ తొమ్మిది పెట్టాను. ఓకేనా? ఇలా చూసుకోండి. ఇప్పుడు నెక్ పెడితే నేను నాలుగున్నర అలా ఐదు అనుకోండి. ఒకవేళ ఐదు అనుకోండి, కింద హాఫ్ ఇంచ్ పైన పావు ఇంచ్ అంటే పావు తక్కువ ఆరు. ఓకేనా? ఇలా మార్క్ చేసుకోవాలి. షోల్డర్కి రెండున్నర మార్క్ చేయాలి.
ఇక్కడ మూడు మార్క్ చేయండి. ఓకే, ఇలా మూడు మార్క్ చేసేసి లైన్ డ్రా చేయండి. లేదా పావు తక్కువ మూడు కూడా పెట్టుకోవచ్చు, మీ ఇష్టం. మీకు ఎలాగో అంటే మీరు ఏం చేయాలంటే కస్టమర్ ఒకవేళ బ్లౌజ్ ఇస్తే ఇలా పెట్టుకున్నప్పుడు ఇక్కడ ఎంత గ్యాప్ వచ్చింది చూసుకుని, ఇదిగో ఆరు వచ్చింది అంటే మీరు మీకు ఆరు పావు వచ్చింది అనుకో, ఆరు పెడితే ఏమైద్ది ఇంకా అటు వెళ్ళిపోతుంది. అప్పుడు ఏంటి ఇలా లోపలికి పెడితే ఒక స్టిచ్ చేసినప్పుడు ఒకవేళ ఇక్కడ మీకు పావు తక్కువ ఆరు వచ్చింది అనుకోండి, మీరు ఆరు పెడితే ఇక్కడ ఆరు పెడితే పావు ఇంచు స్టిచ్ చేసినప్పుడు బయటకు వెళ్ళిపోద్ది. ఇలా కూడా చూసుకోవచ్చు. అందుకు ఇన్ని చెప్తున్నానండి, మీరు ఇదే సైజు కాదు, ఇలాగే కాదు, వాళ్ళ నెక్ బ్రాడ్ ఎలా ఉందో చెక్ చేసుకోవాలంటే ఇలా కూడా చెక్ చేసుకోవచ్చు. ఓకేనా? ఇలా కూడా చెక్ చేసుకుని ఇప్పుడు ఇది ఒకవేళ పావు తక్కువ ఆరు ఉంది అనుకోండి, ఆరు పెడితే పావు ఇంచు స్టిచ్ చేసినప్పుడు బయటకు వెళ్ళిపోద్ది కదా, అలా అన్నమాట. మీరు దాన్ని బట్టి క్యాలిక్యులేట్ చేసుకోండి. ఓకేనా? ఇలా ప్రతిదీ చెక్ చేసుకుని వీడియోని స్కిప్ చేయకండి. స్కిప్ చేస్తే ఏంటంటే చిన్న చిన్నవి ఇలాంటివి చాలా ఇంపార్టెంట్, అవన్నీ మిస్ అవుతా ఉంటారండి. అందుకే వీడియోని స్కిప్ చేయకుండా చూస్తే మీకు చాలా యూజ్ అవుతుంది. ఓకే, అర్థమైందా? ఇలా చూసుకోవాలి. ఒకవేళ వాళ్ళది ఎంత ఉందో నెక్ అంతే ఉండాలని వాళ్ళు కానీ చెప్తే మీరేం చేయాలంటే చూడండి, ఇక్కడ పావించి గ్యాప్తో ఇలా మార్కింగ్ చేసేయండి. ఓకేనా? వాళ్ళ నెక్క కొలవండి బ్యాక్ పార్ట్ దగ్గర నుంచి కొలిసేసి ఇది చూడండి, పైన షోల్డర్ జాయింట్ చేసినప్పుడు పోయిద్ది కదా, ఇది ఇలా కొలుచుకోండి. ఓకే, పన్నెండున్నర వచ్చింది అంటే ఓవరాల్గా పన్నెండున్నర అంటే ట్వంటీ ఫైవ్ ఫుల్ ఈ షోల్డర్ నుంచి ఈ షోల్డర్కి నెక్ బ్యాక్ నెక్ ఎంత వచ్చింది. ఒకవేళ ట్వంటీ సిక్స్ వచ్చిందనుకో కిందకి దించండి, ట్వంటీ ఫోర్ వచ్చిందనుకో పైకి వెళ్ళండి. ఓకేనా? ఇదే చిన్న చిన్న అడ్జస్ట్మెంట్లు. ఆల్రెడీ ఇలాంటివి కొన్ని చెప్పలేదు, అందుకే కొన్ని వీడియోస్లో కవర్ చేస్తూ ఉంటాను. ప్రతి ఒక్క వీడియో చూస్తే మీకు ఈజీగా అర్థమవుతుంది అనమాట. ఇలా ప్రతిదీ చెక్ చేసుకోవచ్చు. ఇలా బ్రాడ్ వద్దన్నారు అనుకో, ఇక్కడ రెండున్నర పెట్టి ఇక్కడ రెండు పావు తక్కువ మూడు పెట్టండి. ఓకేనా? ఎక్కువగా ఇలా షోల్డర్ పట్టి రెండున్నర కావాలన్నారనుకోండి, ఇక్కడ రెండు పావే పెట్టాలి. ఓకేనా? మనకేం కావాలో తెలిస్తే మనకి ఈజీ అవుతుంది అనమాట. అంతేకాని ఎలా పడితే అలా పెట్టకూడదు. వాళ్ళు వాళ్ళకి ఎంత కావాలి, కొంతమంది బ్రాడ్గా వేసుకుంటారు, కొంతమంది నెక్ దగ్గరకు ఉంటుంది అనమాట నెక్కి. అలా కాకుండా ఉండాలంటే ఎలా కట్ చేసుకోవాలో మీకు క్లియర్గా తెలియాలి. ఓకేనా? ఇదండి బ్యాక్ పార్ట్. ఇప్పుడు డాట్లు వేసుకోవాలి. డాట్లు వేయాలంటే చూడండి, ఇలా చూడండి, ఎనిమిదిన్నరలో అంటే ఏడున్నర పెట్టాం కదా, ఎనిమిదిన్నరలో సగం ఇలా మార్క్ చేసి నాలుగు ఇంచులకి డాట్ వేయండి. చూడండి నాలుగు లేదా నాలుగున్నర, ఫిఫ్టీన్ కంటే ఎబో వెళ్ళిపోతే నాలుగున్నర మార్క్ చేయాలి. ఓకేనా? మనం సిక్స్టీన్ తీసాం కదా, ఒక లైన్ డ్రా చేయండి. ఓకే, హాఫ్ ఇంచ్ వేయాలి, కన్ఫామ్గా హాఫ్ ఇంచ్ వేయాలి, ఎందుకంటే మనం వన్ ఇంచ్ ఉంచాం కదా, హాఫ్ ఇంచ్ వేయాలి. ఓకేనా? ఇదండి బ్యాక్ పార్ట్. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ చూద్దాం. ఓకేనా? ఇప్పుడు ఏం చేద్దామంటే ఫ్రంట్ పార్ట్లో చిన్న చిన్న అడ్జస్ట్మెంట్స్ చూడండి. ఇప్పుడు ఏం చేయాలంటే ఫ్రంట్ నెక్ ఎంత ఆరున్నర పెడుతున్నాను.
మీకు ఎంత కావాలో అంత పెట్టుకోండి, నేను చెప్పినట్టే పెట్టాలని ఏం లేదు. పైకి కావాలంటే పైకి పెట్టుకోండి. ఓకేనా? ఆరున్నర పెడుతున్నాను ఫ్రంట్ నెక్. ఒక లైన్ డ్రా చేయండి. ఫ్రంట్ పార్ట్కి వచ్చేసరికి మీరు గుర్తు పెట్టుకోవాలండి, ఫ్రంట్ ఇంకొక పావు ఇంచు ఎక్కువ ఉండాలి ఉక్సులు పట్టి కాజా పట్టికి. ఓకేనా? అది మాత్రం గుర్తు పెట్టుకోవాలి. ఫ్రంట్ ఓపెన్ అయితే, బ్యాక్ ఓపెన్ అయితే బ్యాక్లో ఉండాలి. ఓకే, ఏది ఎటు ఓపెన్ ఉంటే అటువైపు మాత్రం ఒక పావు ఇంచు ఎక్కువ ఉండాలి. ఫ్రంట్ నెక్కి రౌండ్ తీసేయండి. నాకు ఇలా వద్దు, వి షేప్ లాగా కావాలని అడుగుతారు కొంతమంది. దగ్గరకు వచ్చేసేయాలి. ఇలా చూడండి, ఇలా రావాలి. ఓకేనా? మీకు ఏం కావాలో తెలిస్తే వాళ్ళు ఎంత ఉందో ఇప్పుడు చెప్పాను కదా, పావు ఇంచు గ్యాప్తో కొలవండి. ఎంత వచ్చింది మెజర్ చేస్తే అంత వాళ్ళకు ఉందా లేదా, సరిపోయిందా లేదా చెక్ చేసుకోవాలి. ఓకేనా? అయితే ఇప్పుడు ఏం చేయాలంటే చంకలో లోతు తీయాలి మనం. ఒక్క చంకలో లోతు తీయాలంటే ఒక హాఫ్ ఇంచ్ ఇదిగా చూడండి, ఇలా కలపాలి. ఓకేనా? ఇలా కలిపేయాలి, చంకలో లోతు తీయాలి. ఓకే, అయిపోయింది ఫ్రంట్ లెంత్. అయితే ఈవిడ అడుగుతుంది ఏంటంటే, ఈ సిస్టర్ ఏం అడుగుతున్నారంటే, ఫ్రంట్ లెంత్ ఫ్రంట్ పార్ట్ మనకి పైకి పట్టుకుని ఉండకుండా చెస్ట్ పార్ట్ కొంచెం కిందకు ఉండాలంటున్నారు. అలా ఉండాలి అంటే చెస్ట్ థర్టీ ఫైవ్ ఒక్కసారి చూడండి, థర్టీ ఫైవ్ డివైడెడ్ బై మనకి ఇదిగోండి ఫోర్ అంటే ఎంత, పావు తక్కువ తొమ్మిది అంటే ఎనిమిది ముప్పావు. ఓకేనా? అయితే ఎనిమిది ముప్పావుకి నేనేం చేస్తున్నానంటే కిందకు ఉండాలంటే తొమ్మిదిన్నర ముప్పావు ఇంచ్ యాడ్ చేస్తున్నాను. యాక్చువల్గా హాఫ్ ఇంచ్ యాడ్ చేస్తాను, పావు ఇంచ్ అనేది పెద్దది కాదు కాబట్టి అందుకే పావు కూడా కలిపాను. తొమ్మిదిన్నర అంటే కిందకు ఉండాలని, ఇక్కడ నుంచి వన్ అండ్ హాఫ్, ఇక్కడ నుంచి టూ అండ్ హాఫ్, ఓవరాల్గా front length thirteen and half లేదా పదమూడు పావు, మీ ఇష్టం. ఇది ఇలా పెట్టాలని ఏం లేదు, ఇలా పెట్టండి సిచ్యువేషన్ బట్టి. ఓకే, ఇలా పెట్టేసేయండి. సేమ్ మెజర్మెంట్స్ సేమ్ ఇక్కడ కూడా మార్క్ చేసేయండి. తొమ్మిదిన్నర, ఒకటిన్నర, రెండున్నర. ఈ ఒకటిన్నర రెండున్నర అనేది కామన్ అండి. చెస్ట్ ఎక్కువ ఉంటే ఇంకొక హాఫ్ ఇంచ్ పెంచుతాం. ఇంకో సిస్టర్ అడిగారు, చెస్ట్ ఎక్కువ ఉన్నదే చెప్తున్నారు, చెస్ట్ తక్కువ ఉన్నది ఏం చెప్పట్లేదని. ఏం లేదండి, చెస్ట్ తక్కువ ఉంటే ఏమవుతుందంటే రెండు ఇంచులు పెడితే సరిపోతుంది. ఇటు ఒకటిన్నర పెడతాం, ఇటు ఒకటిన్నర పెడతాం కదా, ఒకటం పావు ఒకటం పావు పెడితే సరిపోతుంది అంతే. ఓకేనా? చిన్న అడ్జస్ట్మెంటే. చెస్ట్ ఈ డాట్స్ అసలు ఎలా వేసుకోవాలి, మనిషిని బట్టి ఎలా వేయాలి, సైజుని బట్టి ఎలా వేయాలి అనేది తెలియదు అనమాట ఎవరికి కూడా. అంటే మనకు అక్కడ అంత ఉంటుంది అది పెట్టేసేస్తాం, అసలు అది కాదండి. ఫార్ములా దీనికి కూడా ఉంది. Thirty five divided by ten అంటే ఎంత చూడండి, త్రీ పాయింట్ ఫైవ్. ఓకేనా? త్రీ పాయింట్ ఫైవ్ అంటే మనకు మూడున్నర. మూడున్నరకు పావించి ఉక్సులు పట్టి కాజా పట్టి ఉంచాను కదా, ఉంది ఇక్కడ. ఓకేనా? మూడున్నర ఇక్కడ పెట్టేసి ఉక్సులు పట్టి కాజా పట్టి కొంచెం ఇదిగోండి చూడండి మూడున్నర. ఇటు నుంచి వన్ అండ్ హాఫ్, ఇటు నుంచి వన్ అండ్ హాఫ్. ఓకే, ఈ మూడున్నరకి ఇటు వన్ అండ్ హాఫ్, ఇటు వన్ అండ్ హాఫ్, అదే మూడున్నర పైన కూడా మార్క్ చేసేయండి. డాట్లు వేస్తున్నానండి ఇప్పుడు, మెయిన్ డాట్స్, ఇది మెయిన్ డాట్. మూడున్నర మార్క్ చేయండి, ట్రయాంగిల్ ఫామ్ చేయండి. రెడ్ లైన్ అంతా ఫ్రంట్ పార్ట్. ఓకేనా? ఇలా మార్క్ చేసుకోవాలి. ఇది ఇలా వచ్చింది. చెస్ట్లో పదవ భాగం మూడు పాయింట్ ఐదు, పావించు ఉక్సులు పట్టి కాజా పట్టి కలిపాం, పావు తక్కువ నాలుగు, పావు తక్కువ నాలుగు పెట్టి ఇటు వన్ అండ్ హాఫ్ ఇటు వన్ అండ్ హాఫ్ పెట్టాం. ఓకేనా? పావించి కూడా కలిపి ఇక్కడ నుంచి. ఓకే, ఇప్పుడు ఇది అయిపోయిన తర్వాత ఈ వన్ అండ్ హాఫ్ ఎలా వేసాం అనేది కదా మనకు కావాలి. ఎందుకు వేసాం? Thirty five divided by twenty four వేస్తే వస్తుందండి. అది వన్ అండ్ హాఫ్ వేసుకుంటే సరిపోద్ది. ఓకేనా? ఇరవై నాలుగు భాగాలు చేయాలి చెస్ట్ని. ఓకే, ఇలా వేస్తే సరిపోద్ది అనమాట. ఓకే, ఇప్పుడు ఈ డాట్ వేసాం, మెయిన్ డాట్. ఓకే, ఇప్పుడు ఉక్సులు పట్టి కాజా పట్టి వైపు డాట్ వేయాలి. అది ఎలా వేయాలంటే చూడండి, ఇది కింద లైన్ని సెంటర్ చేసి ఇలా వేయాలి. ఓకేనా? స్ట్రైట్గా వేయాలి. ఇప్పుడు చంకలో నుంచి డాట్ వేయాలి. ఎలా వేయాలి? ఈ రెండింటిని సెంటర్ చేసి చంకలో నుంచి ఒక డాట్ వేయాలి. చూడండి, ఓకే, ఇలా చంకలో నుంచి ఒక డాట్ వేయాలి. ఓకేనా? ఇది అయితే ఇక్కడ షేప్ నిలబడటానికి కరెక్ట్గా షేప్ పట్టుకోవాలి కదా, మనం షేప్ బెల్ట్ వేస్తాం కదా. ఇక్కడ మనం ఈ విధంగా ఒక హాఫ్ ఇంచ్ కిందకి డౌన్ చేసి, లేదా రెండు ఇంచుల పైకి, ఏదైనా ఒకటి చూడండి, రెండు ఇంచుల పైకి మనం రెండున్నర పెట్టాం కాబట్టి. ఓకేనా? ఇలా మార్క్ చేసుకోవాలి. ఓకే, ఇలా మార్క్ చేసేసి ఈ విధంగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకునేటప్పుడు మీకు చూడండి ఇట్లా వచ్చేసి ఏదైతే కావాలో మీకు ఫ్రంట్ నెక్ నేను కొంచెం పైకి పెట్టాను, కొంచెం కిందకి పెట్టాను, ఇట్లా అనమాట. ఇలా వచ్చేసి ఇలా ఇలా వచ్చేసి ఇలా రావాలి. ఇలా వచ్చి ఇలా వెళ్ళాలి. ఓకేనా? అయితే ఇక్కడ ఏంటంటే ఫ్రంట్ పార్ట్లో మనకి క్లాత్ సరిపోదు, బ్యాక్ పార్ట్ ఓకే సరిపోతుంది. ఫ్రంట్ పార్ట్లో డాట్లు ఇవి తీసుకున్నాం కదా సరిపోదు. అయితే ఏం చేయాలి చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడికి మూడు ఉంది అంటే పావించి ఉక్సులు పట్టి కాజ పట్టీలో పోయింది మూడు. ఈ మూడుని ఇక్కడ పెట్టేసేయండి. ఓకేనా? మూడు పెట్టేసి మనకి నడుము ఎంత? ముప్పై. ముప్పై అంటే ఏడున్నర, ఒక వన్ పార్ట్ ఏడున్నర, అక్కడి నుంచి వన్ అండ్ హాఫ్ అంటే నైన్. ఓకే, చూడండి ఇలా మార్క్ చేసుకోవాలి. ఎక్స్ట్రా వన్ ఇంచ్ తీసుకోవాలి. ఓకే, ఎప్పుడైనా ఫోర్ పార్ట్స్ సమానంగా తీసుకుంటే బాగుంటుందండి, లేకపోతే ఫిట్టింగ్ బాగోదు. ఒకటి మెయిన్. ఇంకోటి ఏంటంటే మనం ఇలా లూజ్గా నడుము సైజ్ నడుము లూజ్గా తీసేసుకోవడం వల్ల, కొంచెం ఎక్కువ తక్కువ తీసుకోవడం వల్ల ఫ్రంట్ పార్ట్, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈవిడేమన్నారు, ఫ్రంట్ పార్ట్ కొంచెం కిందకు ఉండాలన్నారు. మనం లూజ్ పెట్టేసుకోవడం వల్ల నడుము ఏమవుతుందంటే ముందుకి చెస్ట్ పార్ట్ లాగేయడం వల్ల బ్యాక్ వెనక్కి లేసేస్తుంది. ఓకేనా? మీరు గమనించండి ఈసారి మీకు తెలుస్తుంది. అలా లేగిస్తాం వల్ల అందం అనిపించదండి. ఫ్రంట్ పార్ట్లో మనం లూజ్ ఎక్కువ తీసుకుంటే ముందుకు ఉంటుంది, వెనక మనకు నడుము దగ్గర లూజ్ ఉండటం వల్ల ముందుకు లాగేస్తుంది, ప్రాబ్లం అది వస్తుంది. అలా రాకుండా ఉండాలంటే మనం నడుము సైజు కరెక్ట్గా గట్టిగా పట్టుకుని టేప్తో అయితే టేప్తో, మెజర్మెంట్ బ్లౌజ్తో అయితే మెజర్మెంట్ బ్లౌజ్తో మీరు తీసుకుని నీట్గా టేప్ను కాజా పట్టి వదిలేసి ఉక్సులు పట్టి వరకు తీసుకోండి. ఎంత వస్తుందో మీకు తెలుస్తుంది. అప్పుడు దాన్ని బట్టి కరెక్ట్ ఫిట్టింగ్ తీసుకుంటే ఒకటి అక్కడ దానికి. ఇంకోటి ఏంటంటే షోల్డర్ జారిపోతున్నాయి అంటున్నారు. షోల్డర్ జారిపోతున్నాయి అంటే షోల్డర్ జారకుండా ఉండాలంటే ఒకటండి, చంకలో మనకి చంక రౌండ్ కరెక్ట్గా తీసుకోవాలి ఒకటి, టైట్గా చెస్ట్ పార్ట్ కూడా కరెక్ట్గా పెట్టుకుంటే ఏంటంటే రెండు ఫిట్టింగ్ పెట్టుకున్నప్పుడు మనం బటన్స్ పెట్టుకున్నప్పుడు ఇట్లా ఉంటుంది, సరిపోద్ది. లేకపోతే షోల్డర్ ఫాలింగ్ అనమాట, జారిపోతూ ఉంటాయి. ఓకే, అదొక ప్రాబ్లం. ఇంకేంటంటే మనం పళ్ళు వేసుకున్నప్పుడు మనం ఫ్రిల్స్ పెట్టి పెట్టుకుంటాం కదా, బరువు కూడా లాగేస్తూ ఉంటుంది ఒక్కొక్కసారి, అదొక ప్రాబ్లం. అలా రాకుండా ఉండాలి అంటే ఏం చేయాలంటే మీరు ఇది చూడండి, ఒక్క పావించి క్రాస్గా ఇది ఇలా తీసేయాలి.
ఇలా తీసేస్తే క్లాత్ని ఇప్పుడు మీరు స్టిచ్ చేసేటప్పుడు చూడండి, ఇది ఇలా పట్టుకొని పావించి ఇలా ఈ విధంగా స్టిచ్ చేయాలి. అంటే ఇక్కడ షోల్డర్ దగ్గర పట్టుకో ఎక్కువ పట్టుకోవాలి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనం ఇది తీయలేదనుకోండి, ముప్పావు ఇంచు పట్టుకోండి, ఇటు హాఫ్ ఇంచ్ స్టిచ్ వేయండి. ఇట్లా ముప్పావు ఇంచు స్టిచ్ చేయాలి, ఇక్కడ హాఫ్ ఇంచ్ అనమాట. ఇలా క్రాస్గా వస్తుంది అనమాట. దీనికి ఇలా వేస్తాం. బోట్ నెక్కలకైతే మనం ఏంటంటే ఇటు ఫాలింగ్ అనమాట, ఇట్లా ఇటు డౌన్కి ఉంటుంది అనమాట. అది వేరు, ఇది వేరు. ఓకే, ఇలా ఫిట్టింగ్ బాగా రావాలంటే కరెక్ట్గా ఇలా వేయాలండి. ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.